Nellore జిల్లా కలువాయి మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని అంబేద్కర్ ధర్మ పోరాట సమితి కార్యవర్గ సభ్యులు నిజమాల ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కలువాయి మండల ADPS జేఏసీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ADPS రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిజమాల ప్రసాద్ మాట్లాడుతూ కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడానికి ADPS వ్యతిరేకమని, కలువాయి జేఏసీ నాయకులకు ADPS మద్దతు ఉంటుందని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు అందరూ కలిసి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ADPS నాయకులు మరియు కలువాయి మండల జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అమర్ హై, అమర్ హై డాక్టర్ బాబాసాహెబ్ అమర్ అమర్ రహే, అమర్ హై, అమర్ హై డాక్టర్ బాబాసాహెబ్ అమర్ హై. తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు, తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు. సేవ్ కలువాయి, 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 సేవ్ కలువాయి. తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు, తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు, తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం.
సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, సేవ్ కలువాయి,
తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి. చెయ్యొద్దు, కలువాయి మండలాన్ని ద్రోహం చెయ్యొద్దు.
నా పేరు నిజమాల ప్రసాద్, అంబేద్కర్ ధర్మ పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను. ఈరోజు ప్రపంచ మేధావి, ప్రపంచ ప్రజాస్వామిక తత్వవేత్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కలువాయి బస్టాండ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు మనం ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి సకల పీడిత వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అందరి కోసం ఆయన రాజ్యాంగంలో సమున్నత హక్కులు కల్పించి ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు, సమానమైన విలువలు, సమానమైన న్యాయం జరగాలని కోరుకున్నటువంటి గొప్ప మానవతావాది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన రచించినటువంటి రాజ్యాంగం ద్వారా లేదా ఆయన రచన ద్వారా ఈరోజు ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో, కోట్లాది ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయినారు. ఆయన యొక్క రాజ్యాంగం ద్వారా అందించినటువంటి న్యాయాన్ని కానీ, సమాన హక్కులు కానీ ఈరోజు ప్రపంచంలో పీడితులందరూ కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల, ఆయన యొక్క రాజ్యాంగం వల్ల ఈరోజు మనం సుఖంగా ఈ దేశంలో శాంతియుత జీవనం సాగిస్తూ ఉన్నాం.
నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మన కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో చేర్చడం జరిగింది. అయితే ఈరోజు కలువాయిలో ఉన్నటువంటి పేద ప్రజలు తమ సమస్యలు విన్నవించుకోవాలంటే కలెక్టరేట్కి వెళ్ళాలంటే నెల్లూరు చాలా సమీప దూరంలో ఉంది కాబట్టి వాళ్ళు ఆ యొక్క ఎస్పీ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ, లేదా జిల్లా కలెక్టర్ గారికి కానీ వాళ్ళు విన్నవించుకోవాలంటే పోవడానికి రావడానికి చాలా సదుపాయంగా ఉండేది, చాలా వీలుగా ఉండింది. దాన్ని సుదూర దూర ప్రాంతమైనటువంటి తిరుపతి జిల్లాలో కలపడం ద్వారా పేదలు అంటే ఎక్కువగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగేది ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఈ యొక్క పీడితులే ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాంటి పేద జనం ఒక సమస్యని ఒక కలెక్టర్కి విన్నవించుకోవాలన్నా, లేదు ఒక బాధితుడు ఎస్పీ గారికి తన గోడు చెప్పుకోవాలన్నా సుదూర ప్రాంతమైనటువంటి తిరుపతికి పోవాలంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే ఆఫీసుల చుట్టూ తిరిగేది ఇప్పుడు కూడా ఎక్కడైనా కూడా బడుగు బలహీన వర్గాలు లేదా దళితులు, ఆదివాసీ వర్గాలకు చెందిన వాళ్ళే ఈ ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాంటి పేద ప్రజలకు చాలా కష్టమైనటువంటి విషయంగా ఈరోజు మేము దాన్ని గుర్తించి గమనించి మా యొక్క కలువాయి మండలాన్ని తిరుపతిలో చేర్చడాన్ని అంబేద్కర్ ధర్మ పోరాట సమితి పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పేదలకి ఇది చాలా కష్టమైన పని. ఎందుకంటే పేదలే ఆఫీసుల చుట్టూ తిరుగుతారు కాబట్టి వీళ్ళకి రక్షణ లేదు కాబట్టి వీళ్ళు ఎంత దూరం ఏదో లేదా నాయకుడి ద్వారా వెళ్ళాలి, లేదంటే అధికారుల కాడికి వెళ్ళాలన్నా వీళ్ళు పోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఈరోజు పేదల కోసం, ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడతామంటుందో అదే ప్రభుత్వం ఈరోజు పేదల్ని కష్టాలు పెట్టే పనికి పూనుకోంది. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.